ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకోండి.
గవర్నమెంట్ బాగు మీరు జగన్ గారు గవర్నమెంట్ బాగుందా ఏడు సంవత్సరాలు?
ఎందుకు చెప్తాలే.
అంతకుముందు chandrababu naidu తొమ్మిది సంవత్సరాలు చేసిండు. ఈ గవర్నమెంట్ బాగుంది, ఏది బాగుంది?
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటే బాగుంది.
ఎందుకని అంటారు?
మాకు అన్ని పథకాలు వచ్చినాయండి. విద్యా దీవెన కానీ, స్కూళ్ళు పిల్లగాళ్ళ నాడు నేడు కానీ, పిల్లగాళ్ళకి ల్యాప్టాప్లు కానీ, అమ్మఒడి కానీ, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి కానీ పెన్షన్ కానీ, ప్రతి ఇంటికి లేవలేని ముసలోళ్ళు కానీ ఇంటికి తెల్లారుజామున ఆరు గంటలకు వచ్చి తలుపు కొట్టి తట్టేస్తున్నారండి.
ఉమ్, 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 ఆ,
ఈ మూడు నెలల్లో ముసలోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది చనిపోయారో జనానికి తెలిసిపోతుందండి.
ఉమ్. ఇప్పుడు నాడు
ఇరవై ఐదు ఎకరాలు మా మండలం, మా ఊళ్ళోనే ఇరవై ఐదు ఎకరాలు భూమి ఇచ్చిండండి కాలనీలకి కాలనీలకి
భూమి భూమి కాలనీలు పెంచారు. నాడు ఇప్పుడు పిల్లగాళ్ళకి ల్యాప్టాప్లు అంటున్నారు. ఆ ఎనిమిదో తరగతి చదివే పిల్లగాళ్ళకి ఇచ్చారు. అది ఉపయోగపడట్లేదు, ఏదేదో చూస్తున్నారు అంటున్నారు.
ఎందుకు చూస్తారన్న, చూడరన్న, అదంతా ఒక పుకారే, పుకారు.
ఆ, ఆ, పుకారు అంటారా?
వాళ్ళు ఇచ్చిన ఆప్షను ఇప్పుడు మనకు ఒక నెట్టెల్ సిమ్ అనేది ఉందండి.
ఉమ్,
మనం వాడుకునే నెట్వర్క్ తప్ప తప్ప రెండోది ఏది రాదు కదా.
ఉమ్, ఆ.
అది
అది పింఛను కూడా ఈసారి chandrababu naidu గెలిస్తే నాలుగు వేలు ఇస్తా అంటుండగా,
నాలుగేళ్ళు ఇచ్చినా నలభై ఏళ్ళు ఇచ్చినా ఇంటికి ఎలా నువ్వు ఇంటికి వచ్చి ఇచ్చింది.
ఇంటికే ఇంటికే తెచ్చేస్తాను, వాలంటీర్లు తీసాను అంటుండగా.
వారంటీలు ఏమండవు, ఒక ఒక సభలో వారంటీలు జగన్మోహన్ రెడ్డితో పాటు మీరు జైల్లో పోతారండు.
ఉమ్,
వారంటీలు ఎట్ట పోతా, ఎట్ట ఎందుకు అన్నమాట.
ఉమ్,
వీళ్ళు పదివేలు ఇస్తే ముప్పై వేలు ఇస్తే
ఉమ్. పదివేలు ఇచ్చిన నమ్మరంటారా ఆయన?
నమ్మరండి, నమ్మరు.
ఆ, పింఛన్దారులు నాలుగు వేలు ఇస్తా అంటున్నా, మరి ఓటేరా?
నాలుగేళ్ళు ఇచ్చినా నలభై ఏళ్ళు ఇచ్చినా నమ్మరండి.
కొంత కొద్దిమంది కూడా ఓటేరంటారా?
ఇప్పుడు పోయిన ప్రభుత్వంలో ఆయన గారు ఏం చెప్పిండంటే, మీకు బాబు వస్తే జాబ్ వస్తున్నాడు, ఎవరి బాబు రావాలండు, వచ్చిండు, ఎవరికన్నా ఇచ్చిండా?
ఉమ్, ఉమ్. ఆ, జాబ్ రావాలి, జాబ్ రావాలంటే బాబు రావాలి. ఉమ్, ఉమ్,
లేదు. ఈ పద ఆయన పథకాలను అమలు పరిచిండా, ఇవన్నీ నెరవేర్చిండా?
ఉమ్, ఉమ్,
నెరవేర్చలేదు. జన్మభూమి ఏడు కరు ఏడు కమిటీ సభ్యుల్ని పెట్టిండు.
ఉమ్, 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 ఉమ్,
నాకు సమస్య వచ్చింది, నాకు సమస్య వచ్చింది నాకు సమస్య వచ్చినప్పుడు నేను ఒక అతని కాడికి వెళ్ళిన, ఒక అతని కాడికి వెళితే అతను ఇంకొక అతని కాడికి పంపించిండు.
ఉమ్. ఆ.
ఏడుగురి కాడికి తిరిగే బదులు ఒక నా అప్లికేషన్ నేను ఒక వారంటీకి ఇస్తే వారంటీ పోయి సచివాలయంలో ఎత్తుండే, సచివాలయం నుంచి గవర్నమెంట్కి వెళ్తుందండి.
అంటే జన్మభూమి కమిటీలు ఆ విధంగా మిమ్మల్ని తిప్పినాయి అంటారు.
తిప్పారండి.
ఆ,
ఒక్కళ్ళు కాదు, ఏడుగురి కాడికి తిరగాలి. ఏడుగురు నిర్ణయించుకున్న తర్వాత ఆ వాళ్ళు ఏది వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత ఇయ్యాలా ఇయ్యొద్దా అనేది వాళ్ళు డిసైడ్ చేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ మాకు అట్లేదండి. మేము ప్రతి సమస్య ఏదన్నా ఉంటే వారంటీ చెబుతుంటే వారంటీ సచివాలయానికి అడిగిపోయి డిపార్ట్మెంట్కి వెళ్ళ పైకి పంపిస్తుండండి.
ఉమ్. ఆమె పంపిస్తుంది.
ఎంఆర్ ఆఫీస్ కానీ ఈఓఆర్ ఆఫీస్ కానీ ఎవరి కాడికి మేము పోయే హక్కు లేదండి మాకు.
ఆమ్,
మాకు ప్రతి ఇంటికి గడప గడపకి తెల్లవారుజామున వచ్చి మాకు ఏదన్నా సమస్యలు ఉంటే వారంటీ అడుగుతుండండి,
ఉమ్. వాలంటీర్ ఆవిడ వేస్తున్నాను అంటే ఓ- ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ పార్టీ వాళ్ళకే చేస్తున్నారంటగా, అందరూ చేస్తున్నారు వాళ్ళు.
ఇస్తున్నారు. లేదండి, మొత్తం ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కుల భేదం మతం ఏమీ లేదండి.
ఉమ్.
అది ఏ పార్టీ అయినా మాకు ఏదీ లేదు.
ఏ పార్టీ అయినా అది చేస్తారా? ఉమ్.
ప్రతి సమస్య ఏదన్నా ఉంటే నీ ఇంటికి గడపకి వారంటీ, యాభై ఏళ్ళకి ఒక వారంటీ వారంటీ
ఉమ్. మరి నేనే కూడా ఉంచుతాను వాలంటీర్ని తీసాను అంటాడుగా.
ఏ ఇప్పుడు ఒకటండి, అన్నం పెట్టినోడు గొప్పోడా, పెట్టకుండా నేను పెడతా అన్నోడు గొప్పోడా?
ఆ, ఆ.
chandrababu naidu మాటలు నమ్మర్లేను.
చెప్పండి అండి, చెప్పండి మీరు.
ఉమ్. ఉమ్.
పెట్టినోడు గొప్పోడా, పెట్టబోయేవాడు గొప్పోడా?
ఉమ్.
పెట్టేవాడు గొప్పోడు.
పెట్టేవాడు గొప్పోడు, పెట్టేవాడు గొప్పోడు కాబట్టి పెట్టేవాడిని మేము నమ్మిను.
ఉమ్. ఉమ్.
ఏ మేము నమ్మం, మేము నమ్మమండి.
ఇంకా ఆయన మాటలు నమ్మరంటారు. ఆ. మొత్తానికి
మాకు ఆయన పద్నాలుగు సంవత్సరాలు గవర్నమెంట్ చేసిండు. ఏడన్నా ఒక ఎకరం భూమి మాకు లోకల సిటీలో ఏం చేసిండో మాకు తెలియదు.
ఆ. ఉమ్.
సిటీ మోడీ లేదేనండి పోయి ఇంకో వాళ్ళ నాన్న రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఏమండి, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో రెండు సెంట్లు రెండు సెంట్లు స్థలం ఇచ్చిండండి.
ఇవన్నీ మోడీ ఇల్లు అంటున్నారు అందరూ, చాలా మంది మోడీ ఇల్లు అందులో సగం. ఉమ్, ఆ, ఆ, ఆ. ఉమ్.
రెండు సెంట్లలో ప్రతి వాళ్ళు కూడా ఇల్లు అభివృద్ధి పొందారు.
ఉమ్.
ప్రతి ఇప్పుడు నా ఇంట్లో ముగ్గురు ఉన్నాం.
ఉమ్.
నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో రెండు సెంట్లు చోటు వచ్చింది.
ఉమ్.
నా తమ్ముడు జగన్ గారి గవర్నమెంట్లో సెంటున్నర చోటు వచ్చింది.
ఆ.
వాడు ఈ గబ్బు కట్టుకుండు.
ఉమ్.
నా రెండో తమ్ముడు ఉండు, వాటా ఇచ్చిండు తీసుకున్నారు, అయిపోయింది.
ఆ. ఆ.
మేము మొత్తం లబ్ధి పొందినాం అండి.
మీ ఇంట్లో జగనే గెలుతాడు, బంపర్ మెజార్టీ గెలుతాడు.
జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీ అంటే గెలుచురండి.
అంటే పోయినసారి నూట యాభై వచ్చింది, ఈసారి వస్తాయా తగ్గుతాయా?
సరే, ఒక అటో ఇటో వస్తాయండి, దాంట్లో మటుకు తగ్గేదే లేదు.
ఆ. ఉమ్.
సీఎం మటుకి జగన్మోహన్ రెడ్డి గారే.
మళ్ళీ జగనే.